సీఎం జగన్ ను నేరుగా ఎదుర్కొనే దమ్ము లేక మూడు పార్టీలు కూటమి కట్టాయని ఆరోపించారు విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ. గతంలో హామీలు నెరవేర్చని కూటమి నేతలు ఇప్పుడు సూపర్ 6 పేరుతో ప్రజలను మోసం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. సీఎం జగన్ గాజువాక సభలో పాల్గొన్న ఆమె చంద్రబాబు గత పాలనను, ప్రస్తుత జగన్ పాలనను గమనించాలన్నారు. దేశంలో ఎక్కడా లేని సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత సీఎం జగన్ కే దక్కుతుందని కొనియాడారు బొత్స ఝాన్సీ.
ఈరోజు ప్రతిపక్షాలు మళ్ళీ వచ్చి మన ముందు నేరుగా ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక కూటమితో జత కట్టినప్పుడే ఓటమికి అవి ఒప్పుకున్నాయని మనం అందరం కూడా గట్టిగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. మేనిఫెస్టో ఇచ్చారు. మేనిఫెస్టో ఇచ్చిన దాంట్లోనే ఏదైతే చెప్పారో నవరత్నాలు ప్రతి ఇంటికి అందించిన ఘనత జగన్మోహన్ అయితే, ప్రతిపక్ష నాయకులు ఇచ్చిన మేనిఫెస్టోలో 666 అంశాలు ఇచ్చి ఒక్కటంటే ఒక్కటి కూడా తీర్చలేని అటువంటి ప్రభుత్వాలు మళ్ళీ వీళ్ళ సూపర్ 6 అని మన ముందుకు వస్తున్నారు.